ఇటువంటి పనికి మాలిన వాళ్ళనే అరే నువ్వు నాకు చెప్తున్నాను, నువ్వు దోల తీరుతుంది నీకు, నువ్వేమనుకుంటున్నావు, నువ్వు నీ పేరు కూడా చెప్పట్లేదు కావాలంటే నేను. ఇటువంటివన్నీ అంత దారుణం, అంత దారుణం అంటే ఏం చేయలేక నీకేం నువ్వు నువ్వు పని నువ్వు చెప్పే పనికి మాలిన పనులన్నీ చేయలేదని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా? ఇది ఏం పనిరా నీకు? ఆ ఫ్యామిలీతో ఏం పని? ఆ ఫ్యామిలీని నాశనం చేయడానికి కాకపోతే నువ్వు, అమ్మాయి చదువుకుంది, ఆ కుటుంబాన్ని నాశనం చేయకపోతే నీకు ఎట్లా ఎట్లా బాగుపడతావు నువ్వు? నాకు అర్థం కాదు. నువ్వు కానీ నీ వెనకాల ఉన్న ప్రొడ్యూసర్, నీ ప్రొడ్యూసర్ పెద్ద మనిషి ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ పెద్ద మనిషి ప్రొడ్యూసరు, ఎట్లా ఎట్లా బాగుపడతారో మీరు? నాకు అర్థం కాదు. కుటుంబాలను నాశనం చేసి ఇప్పుడు అమ్మాయి కుటుంబాన్ని నాశనం చేయబోతున్నారు మీరు. భగవంతుడు మొత్తం సెటిల్ చేస్తాడు నీకు అన్నీ. నువ్వు పద్దెనిమిది నెలల నుంచి నువ్వు అడిగిన చేయలేదని చెప్పి నేను పద్దెనిమిది నెలల నుంచి నువ్వు నీ వెనకాల ఉన్న పెద్ద మనిషి మీ ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసి రోజుకి వీడు ఈ బచ్చా బ్లాక్మెయిలరు రెండు వందల మందికి మొత్తం ఫార్వర్డ్ చేస్తాడు. నా దగ్గర మొత్తం ప్రింట్అవుట్ స్క్రీన్ షాట్లు ఉన్నాయి. మొత్తం బ్లూ మీడియా ఛానల్స్కి, బ్లూ మీడియా ఛానల్స్కి అన్నిటికీ, మొత్తం సాక్షికి అన్నిటికీ వాళ్ళు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాటన్నిటికీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. రెండు వందల మందికి ఫార్వర్డ్ చేస్తూ ఉంటాడు ఈ పనికిమాల న్యూస్ అంతా. ఒక పార్టీ నీళ్లు నీళ్లు తాగుతా నువ్వు ఒక పార్టీలో ఉండి పార్టీ నిన్ను ఆదరిస్తే పార్టీకి అగెనిస్ట్గా ఉదయగిరి నియోజకవర్గంలో నువ్వు పనిచేస్తున్నావా? ఇదేరా నీకు నేర్పిన సంస్కారం? సిగ్గుండాలరా నీకు, సిగ్గుండాలి మీకు, మీ చేసేవాళ్ళకి కనీసం సిగ్గు అనేది ఉండాలి మీకు. ఇంత దరిద్రం చేయాల్సిన అవసరం ఏముంది? నలుగురు సహాయం చేయండి రా స్వామి వచ్చి. మీరు బొచ్చడి మంది పేదలు ఉన్నారు ఉదయగిరి నియోజకవర్గంలో, ఎంతోమంది కష్టాల్లో ఉన్నారు కుటుంబాలు. తొంభై వేల కుటుంబాలు ఉంటే కనీసం ముప్పై ముప్పై ఐదు వేల కుటుంబాలు నాకు తెలుసు పర్సనల్గా. ప్రతి పంచాయతీకి వెళ్తూ ఉంటాను నేను. ప్రతి ఒక్కరికి కష్టం ఉంది. వాళ్ళ కష్టాలు తీర్చండి పోయి. మీ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళకి ఖర్చు పెట్టండి. ఈ పనికి మాలినోటికి ఎందుకు ఖర్చు పెడతారు డబ్బులు? ఏం సాధిద్దామని? ఏం పీకలేరు నన్ను, ఏమీ పీకలేరు. చెప్తున్నా కదా నేను ఏడిపోను, ఇక్కడే ఉంటాను నేను. ఇరవై ఐదేళ్ళు దోలు తీర్చి వెళ్తా నేను. ఏదో భయపడిపోతాము ఏదో చేస్తాం అనుకుంటున్నారు, అంత సినిమా లేదాడ. రెండున్నర సంవత్సరాలు నువ్వు పంపించేది ఏంది నన్ను? బొచ్చు నువ్వు పంపించేది మొత్తం ఓడదీస్తా అంతా. ఆ వెంగమాంబ గారితో అసలు ఏ కమ్యూనికేషన్ మన ఎమ్మెల్యేకి పార్టీ ఆఫీస్కి కానీ నాకు కానీ మన స్టాఫ్కి కానీ లేకుండా నేను డిస్కనెక్ట్ చేసినప్పుడు నాకు అవసరం ఏముంది? ఇంకా ఒక ఫ్యామిలీని నేను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది? వదిలేశాను అంతే. ఇంకా ఎవరు భగవంతుడు చూసుకుంటాడు, పైన ఏది జరిగితే అది జరుగుద్ది అని చెప్పి వదిలేసాం. ఫర్దర్గా కానీ ఏదైనా డ్యామేజ్ అయ్యి ఉంటే చెప్పుండేవాడిని నేను. అవసరం ఏముంది చెప్పు నాకు. ఆడపడుచుల మీద అంత గౌరవం నాకు, ఉమెన్ అంటే అంత రెస్పెక్ట్. నా వల్ల ఎవరు హర్ట్ కాకూడదు, నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు. నేను ఒకసారి రిపోర్ట్ ఇచ్చాను అనుకోండి, రిపోర్ట్ ఇచ్చి లేదా నేను మీడియాలో మాట్లాడమా లేకపోతే ఏదైనా రిపోర్ట్ ఇస్తే అమ్మాయి పరిస్థితి ఏంటి, అది వాస్తవంగా ఏం జరుగుతుంది అనేది నాకు తెలియదు. కాన్స్పిరసీ ఎంక్వైరీ కూడా చేయించలేదు నేను. ఎంక్వైరీ చేస్తే ఏమవుతుంది, మొత్తం బయటకు వస్తుంది, పేర్లన్నీ బయటకు వస్తాయి. అంటే నాకే నాకై నేనే ఒక కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన అవుతానని చెప్పి చెప్పలేదు నేను. ఆడపడుచులంతా అంత గౌరవం నాకు. ఈ రోజు కూడా ఎవరినైనా కూడా నేను మాట్లాడేది తల్లి అమ్మ అని తప్పితే నేను వేరేదేం మాట్లాడను. ఎవరు వచ్చినా కూడా అసలు మాకు ఎందుకండి, నాకు నాకు అవసరమైంది?
నాకు అవసరం ఏంది చెప్పండి? ఆమెకి పార్టీ సభ్యత్వం ఉందో లేదో నాకు తెలియదు. ఆమె అసలు కార్యకర్త అనుకోండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయితే అయ్యి ఉండొచ్చు, నాకు తెలియదు ఎక్కడ ఏ క్యాంపెయిన్లో ఎక్కడ participate.
Voter, only voter, only కాన్స్టిట్యున్సీలో ఓటర్ ఆవిడ.
Only voter. అసలు ఓటు ఉందా మన కాన్స్టిట్యున్సీలో? ఓటు ఉందా?
ఉంది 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 కాన్స్టిట్యున్సీలో ఓటర్ ఆవిడ.
అది తెలియదు నాకు. ప్లస్ ఆమె ఏ గ్రామ స్థాయికి నా మహిళా నేత కాదు. సాక్షి మీడియా, ఫేక్ సాక్షి మీడియా చేసిన రాసినట్టు దాంట్లో మహిళా నేత, దేనికి నేత రాసే ముందు తెలుసుకోవాలి కదా. మహిళా నేత, నేత అంటే దేనికి నేత? గ్రామ స్థాయికా, విలేజ్ స్థాయికా, మండల స్థాయికా? ఏం పదవి ఉందని మహిళా నేత అంటే నన్ను బస్టు పట్టించాలి. ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీని, పార్టీ వాళ్ళందరినీ బస్టు పట్టించాలి. మీ ఇష్టం వచ్చినట్టు రాసి, నోటికి ఏదొస్తే అది రాసి. తల్లి నేను ఒకటే చెప్తా ఉన్నా మీకు, ఆ వెంగమాంబ వెంగమాంబ గారికి నేను చెప్తా ఉన్నాను, మీ వెనకాల పెద్ద కాన్స్పిరసీ ఉంది. మిమ్మల్ని దీంట్లోకి మొత్తం సరౌండ్ చేసి ఒక రకమైన కుట్ర చేసి ఎమ్మెల్యే మీదకి పంపించి, అంటే ఒక ఒక రకమైన చీప్ రాజకీయం అనమాట. ఈ ఈ పెద్ద మనిషికి, ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న పెద్ద మనిషికి ఇంక ఏమీ దొరకనట్టు ఇంత నీచానికి కూడా ఒడిగడతాడని చెప్పి నేనైతే అనుకోలేదు. ఇంత నీచమైన రాజకీయం, ఒక ఆడపిల్లని దగ్గర ఆడ ఒక ఆడపడుచుని, పాపం ఆడపడుచుని పెట్టుకొని ఆడపడుచు చేత ఇటువంటి వీడియోలు చేయించి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి మంచిది కాదు. ఖచ్చితంగా దీని మీద ఆ అమ్మాయిని కూడా, మీ తల్లి నిన్ను కూడా మేము ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఆడపడుచు నువ్వు, మిమ్మల్ని కూడా మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో మీ చుట్టూ ఉన్న కాన్స్పిరసీ, మీ ఫ్యామిలీ చుట్టూ ఉన్న కాన్స్పిరసీ మొత్తం కూడా బయటికి తీస్తాను. డిఫమేషను లీగల్గా, అలాగే ఎస్పీ గారిని కూడా కలిసి ఎస్పీ గారికి కూడా చెప్పడం జరుగుతుంది, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆవిడకి కూడా ఎస్పీ గారు కూడా దీన్ని మొత్తం కూడా ఇన్వెస్టిగేట్ చేసి దీని చుట్టూ ఎవరున్నారు, ఎవరు చేయించారు, ఇదంతా కంప్లీట్గా కాన్స్పిరసీ అంతా బయటికి తీస్తాను. వదిలే సమస్య లేదు. ఎందుకంటే ఇది నా మీద పర్సనల్గా, అంటే నా మీద పర్సనల్గా మోసం చేశారు అని చెప్పి సాక్షి పత్రిక రాసింది ఇక్కడ. ఒకటి సాక్షి సాక్షి పత్రిక గురించి, ఫేక్ పత్రిక గురించి ఒకసారి మాట్లాడు. దయచేసి సాక్షి వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు. బాసు, సాక్షి వాళ్ళు ఉంటే ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి, ఎవరైనా ఉంటే మీరు. దీంట్లో ఏమి రాశారు? టీడీపీ మహిళా నేత ఆరోపణలు. ఏ గ్రామానికి నేత, ఏ మండలానికి నేత, ఏ విలేజ్కి, లేకపోతే ఏ స్ట్రీట్కి, ఎవరికి నేత, ఎవరికి మహిళా నేత? వెంగమాంబ గారు ఎవరికి నేత మహిళ అంటే నువ్వు రాసే ముందు ఒక సాక్షి అనేది పెద్ద ఛానల్ అని మీరే చెప్పుకుంటుంటారు, పెద్ద మేము తోపులు అని అనుకుంటుంటారు. సో మీరు రాసేటప్పుడు మహిళా నేత, అసలు ఆమె ఎవరికి నేత మీరు అడిగారా? ఆమెని వెంగమాంబ గారిని అడిగారా? పైన మళ్ళా ఎమ్మెల్యే చేస్తానంటూ మోసం చేశాడు అంటే వెరిఫికేషన్ చేసుకోరా మీరు? ఒక సైడే ఒక సైడే ఏది చెప్తే అది రాసేస్తారా? ఏమి జర్నలిజం సాక్షి ఇది? ఏం ఏం జర్నలిజం సాక్షి మీడియా మేనేజ్మెంట్ ఒకసారి ఆలోచించుకోవాలి.
మొత్తం వేస్తాం, లీగల్గా వెళ్తాం దీని మీదకి. ఏ ఏమి ఏమి చూసుకొని వేస్తున్నారు? టీడీపీ మహిళా నేతని కూడా కనీసం వెరిఫై చేసుకోకుండా మీరు న్యూస్ వేస్తున్నారంటే, బిగ్ టీవీ బిగ్ టీవీలో బిగ్ టీవీలో కూడా వేశారు, కాకర్ల సురేష్ మోసం చేశారు. వెరిఫై చేసుకోండి, దయచేసి వెరిఫై చేసుకోమని చెప్తున్నాను నేను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.